అయితే మనం ammapalli టెంపుల్కి వచ్చేసినాం. ఇది shamshabad దగ్గర ఉంటుంది. సో మనం ఆల్మోస్ట్ ఎల్బీ నగర్ నుంచి ఒక 35 to 38 kilometers అయితే ఉంటుంది అనుకోవచ్చు ఈ టెంపుల్. ఇదైతే టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో ఈరోజు వీకెండ్ చూడాలి ఎంతమంది ఉంటారో ఏంటో టెంపుల్లో. గ్రీనరీ అయితే చాలా మంచిగా ఉంది టెంపుల్ ఎంటర్ కాగానే. ఇక్కడ టోల్ గేట్ ఉన్నట్టుంది టెంపుల్, పైసలు కట్టాలి టికెట్ కూడా. పార్కింగ్ ఫీజు ఉంది. సో ఒక 100 రూపీస్ అయితే క్యాష్ క్యారీ చేయండి, పార్కింగ్లో వేయడానికి ఈజీగా ఉంటుంది. సో టెంపుల్ ఇది ఎంట్రన్స్ అనమాట ఇది. సో ఎంట్రన్స్లో మొత్తం పెళ్లి ఫోటోషూట్లు కూడా అవుతున్నట్టున్నాయి, ఇంకా అవుతున్నాయి పెళ్లి ఫోటోషూట్లు. సో టెంపుల్ కూడా పెళ్లి ఫోటోషూట్లకు అనేది ఫేమస్ అన్న మన అందరికీ తెలుసు కదా. సో ఫోటోషూట్లు అవుతున్నాయి, ఇంకా మొత్తం మంచి సెటప్ అయితే చేసిర్రు. టెంపుల్ గోపురం అయితే మనకి రాగానే కనిపిస్తుంది. ఇది టెంపుల్ మెయిన్ ఎంట్రీ గోపురం. సో కొంచెం ముందుకు పోతే మనం పార్కింగ్ ఉంటుంది అనమాట. సో వెహికల్ పార్కింగ్ చేసుకొని ఇక దర్శనానికి అయితే వచ్చేద్దాం మనం. ఇది మీకు తెలుసు కదా, ఫేమస్ దయ్యం సినిమా కాకుండా ఇంకా చాలా మంచి మంచి సినిమాలు కూడా ఇక్కడ షూట్ అయినాయి. ఇప్పటికీ షూటింగ్స్ అవుతూనే ఉంటాయి అనమాట ఈ టెంపుల్లో. ఎదురుగా అయితే ఈ మండపం ఉంది, మనకి కనిపిస్తుంది మండపం. సో టెంపుల్ ముందల మొత్తం వేవ్ అయితే ఇది. సో నేను కొంచెం సేపు అయితే మన ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు, వాళ్ళని టెంపుల్లోకి తీసుకెళ్ళి అలానే వీడియో చేస్తా. ఇక మా కజిన్ అయితే వచ్చేసిండు కైలాష్, మొత్తం డాన్ డాన్ తీరు ఉంటాడు అనమాట. ఇదైతే టెంపుల్ మొత్తం ఫ్రేమ్ అనమాట, గోపురం టూ సైడ్ కవర్ చేస్తున్నా. ఇదేందో ఇక్కడ ఉన్న బావి కూడా చాలా ఫేమస్ అనమాట. బావి కూడా క్లోజ్ చేసిర్రు. పైనకి ఈ మండపం ఇప్పుడు నిల్చున్న మండపం పైకి వెళ్ళేది ఉంటుండే, అది కూడా క్లోజ్ చేసిర్రు. ఇప్పుడు ఫోటోషూట్స్ అన్నీ చాలా ఎక్కువ అయిపోయినాయి అనమాట టెంపుల్ దగ్గర. ఇదైతే టెంపుల్ అనమాట. ఇది టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. అయితే గుడి పక్కన బావి, పాత బావి. బావిలోకైతే ఇప్పుడు ప్రజెంట్ ఎంట్రీ బంద్ చేసిర్రు. ఇంతకుముందు అయితే లోపలికి వెళ్ళి ఆ కింద ఉన్న ఈ గుడారాలాగా ఉన్నాయి కదా, అందులో అయితే మనం కూర్చునేలాగా ఉంటుండే. ప్రజెంట్ అయితే బావి కూడా కొన్ని వాటర్ ఉన్నాయి, బట్ ఎంట్రీ క్లోజ్ చేసిర్రు. ఈ ఫోటోషూట్ల వల్ల అనుకుంటా మొత్తం ఎంట్రీ క్లోజ్ చేసి ఇంకా మొత్తం గలీజ్ గలీజ్ చేస్తున్నారు. సో ఇదైతే టెంపుల్ మొత్తం బయట ఉన్న వ్యూ. అక్కడ మీకు ఎదురుగా కనిపిస్తుంది పార్కింగ్. అక్కడ రథం ఉంటుండే, బట్ ఇప్పుడు రథం అయితే లేదు. ఇది ఎదురుగా ఉన్న టెంపుల్ ఇది ఒక మండపం అన్నమాట. ఇదైతే టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. మనకు ఎంట్రన్స్లోనే గజరాజు దర్శనం ఇస్తున్నాడు. సో ఇప్పుడు మనం టెంపుల్ లోపలికి వెళ్దాం. టెంపుల్ లోపలికి వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. ఈ గుడి అయితే చాలా పురాతనమైన గుడి, 2000 సంవత్సరాల నాటి గుడి అని చెప్పి కూడా చెప్తుంటారు. బట్ మనకంత ఇంకా క్లియర్గా తెలియదు. సో మీరైతే ఒకసారి విజిట్ చేసేయండి. మీరు విజిట్ చేస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది అనమాట టెంపుల్ గురించి. ఇక్కడైతే ధ్వజస్తంభం ఉందన్నమాట గుడి ముందు. అక్కడైతే మనకు కనిపించేది మెయిన్ గోపురం.
ఇదైతే గుడి లోపల, ఇదైతే గుడి గోపురము. మేము ప్రదక్షిణాలు చేద్దామని చెప్పి అనుకుంటున్నాం. సో ఈ సైడ్ నుంచి వెళ్తుంటే మనం ప్రదక్షిణాలు చేసుకోవచ్చు. నడుస్తే వీడియో తీస్తుందా అంట. సో ఇదైతే గుడి ప్రదక్షిణ చేయడానికి స్పేస్ అన్నమాట. ఈరోజు సాటర్డే అయినా క్రౌడ్ మాత్రం తక్కువనే ఉన్నారు. మేబీ వర్షాలు పడుతున్నాయి అని చెప్పి తక్కువ మంది వచ్చిరేమో. ఇదైతే గుడి బ్యాక్ సైడ్. సో ఇలా ప్రదక్షిణాలు చేసుకుంటూ చేసుకుంటూ చుట్టూ ఉన్న కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, అన్ని చెట్లు అన్నీ చాలా బాగున్నాయి. సో అయితే ప్రదక్షిణం చేసుకోవడానికి మంచి ప్లేసే ఉంది. సో మీకు ఏమైనా మొక్కులు ఉంటే కూడా మొక్కులు తీర్చుకోవచ్చు ఈ సీతారాముని గుడిలో. ఇదనమాట గుడి చుట్టూ. సో గుడి లోపల అయితే నేను వీడియో తీయను, ఇలా వెళ్తే గుడి లోపలికి వెళ్ళొచ్చు, వీడియో అయితే తీయను. సో మీరు ఒకసారి విజిట్ చేసి తెలుసుకోండి గుడి ఎట్లా ఉందనేది. అయితే మెయిన్ గోపురం గుడిది. మొత్తం భక్తిలో మునిగి తేలుతున్నాడు అనమాట. ఇది మా గ్యాంగ్, వీళ్ళందరితో నేను టెంపుల్కి వచ్చినాం. ఇదైతే గుడి లోపల ఎంట్రన్స్. ఇదంతా గుడి గోపురం బయట విజన్ అనమాట. ఇప్పుడైతే కొంచెం కొంచెం జనాలు పెరుగుతున్నారు గుడికి రావడం. సో కొద్దిసేపటికి ఇంకా చాలామంది వస్తారేమో చూడాలి. దర్శనం అయితే చాలా బాగా అయింది. గుడి చుట్టూ చెట్లు అయితే చాలా బాగున్నాయి. దర్శనం అయితే అయిపోయింది. సో జనాలు చాలా తక్కువ మంది ఉన్నారు. సో దర్శనం కూడా మాకు ఒక 2 మినిట్స్లో అయిపోయింది అనమాట. డైరెక్ట్ వెళ్ళిపోతే దర్శనం అయిపోతుంది. మీరు కూడా ప్రతి ఒక్కరు వచ్చి ఈ టెంపుల్ని దర్శనం చేసుకొని మన హిందుత్వం యొక్క గొప్పతనాన్ని కాపాడాలి. అలాగే ఇంకా నలుగురికి ఈ టెంపుల్ ఇట్లా ఉందని చెప్పి తెలియపరిస్తే కూడా ఇంకా మన హిందూయిజం ఏంది, ఆ సనాతన ధర్మం ఏంది, దాని గొప్పతనం ఏంది అనేది కూడా చాలామందికి తెలుస్తూ ఉంటుంది. మన చరిత్ర, మన వేలనాటి చరిత్ర, అసలు మన వేలనాటి చరిత్ర గురించి తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరు ఇలాంటి గుళ్ళని విజిట్ చేయాలి. అలానే ఇలాంటి పురాతన కట్టడాలు ఇప్పట్లో మనం అయితే కట్టలేము. ఎట్లాంటి ఇంజనీరింగ్ మార్వెల్ అయినా కానీ ఇలాంటి పురాతన కట్టడాలను కట్టలేరు అనమాట. సో మీరు ఒకసారి వచ్చి విజిట్ చేసేస్తే తెలుస్తుంది.
Promotion guys.
ఇప్పుడే మాకైతే దర్శనం అయిపోయింది టెంపుల్లో. ఇంతకుముందు నేను వచ్చినప్పుడు అయితే ఇక్కడ ఉన్న ఈ మిద్దెల్లాగా ఉన్నాయి కదా, వీటిలోకైతే ఎలవ్ చేసేవారు. ఇప్పుడైతే అసలు లోపలికి ఎలవ్ చేస్తలేరు, అంటే ఎక్కడెక్కడ లాక్స్ చేసారు అనమాట. సో దర్శనం మాత్రం చాలా బాగైంది. రాముల వారు, సీతమ్మ వారు కూడా చాలా బాగుండే. సో మీరు కూడా ఒకసారి వచ్చి దర్శనం చేసుకొని అసలు ఈ టెంపుల్ ఏంటి ఏం కథ అనేది ఒకసారి తెలుసుకుంటే మీకు కూడా చాలా బాగుంటుంది. ఇది చాలా పురాతనమైన టెంపుల్, మొత్తం రాతి కట్టడాలు ఉన్నాయి. సో ఆ రాతి కట్టడాలు చూస్తూ మీరు అదొక రకమైన ఆనందం అన్నమాట. సాయంత్రం మేమైతే సాయంత్రం వచ్చాము. సో సాయంత్రం చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్ కూడా. సో మ్యాక్సిమం సాయంత్రం రావడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఎండలు కొడుతున్నాయి కాబట్టి పొద్దున్న పూట కొంచెం కష్టం అవుతుంది. సో ఇదైతే గుడి, ఈ గుడిలోకి వెళ్ళొచ్చు డైరెక్ట్.
సరే, ఈ రోజుకైతే వీడియో మనకి గుడి బయట కూడా ఇట్లా ఇంకా వేరే గుళ్ళు ఉన్నాయి. సో ఇక్కడైతే మనం హనుమంతుల వారి గుడి ఉంది. సో ఈ గుడిలో ఒకసారి మనం దర్శనం చేసుకుందాం హనుమంతుల వారిని. రాముల వారి నమ్మిన బంటు అంటారు హనుమంతులు. హనుమంతులు లాంటి ఒక్క ఫ్రెండ్ లైఫ్లో ఉంటే మనం ఎవరు ఏం చేయలేరని కూడా మనం నమ్ముతాము. జై బజరంగ్ బలి, జై శ్రీరామ్, జై హనుమాన్. సో అదైతే హనుమంతుల వారి గుడి అనమాట. సో మీరు లైఫ్లో హనుమంతులు లాంటి ఒక్క ఫ్రెండ్ ఉంటే మాత్రం అస్సలు వదులుకోవద్దు ఆ ఫ్రెండ్ని. స్నేహానికి ఒక చిహ్నంలాగా భావిస్తారు హనుమంతుల వారిని, శ్రీరాముల వారిని. అలాగే ఇక్కడ మీకు కనిపిస్తున్న ఇంకొక గుడి ఉంది కదా, ఏం గుడో చూద్దాం. గుడి చూసుకొని దర్శనం చేసుకొని మనం బయటికి వచ్చేద్దాం. ఇంకా అసలు ఇందాకే నేను అయిపోయింది అనుకున్నా టెంపుల్లో, ఇంకా ఏం లేవు గుళ్ళు అనుకున్నా. బట్ కొంచెం బయటికి రాగానే ఇక్కడ గుళ్ళు కనిపిస్తున్నాయి. ఇది కూడా చాలా పురాతనమైన కట్టడము. ఇక్కడ మన స్వామి అయితే దర్శనం చేసుకుంటుంది.
చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ లింగేశ్వరుడు.
శివుని ఆలయం అన్నమాట ఇది. సో ఇక్కడైతే టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉంది. మేమైతే ఇక్కడ దర్శనం చేసేసుకున్నాము. సో ఇదన్నమాట ఫ్రెండ్స్ ammapalli టెంపుల్ ప్రత్యేకత. అవన్నీ ఇంకా తెలుసుకోవాలంటే మీరు కూడా ఒకసారి టెంపుల్కి రండి, టెంపుల్కి వస్తే మీకు అర్థమవుతాయి. సో అదనమాట. ఈరోజుకైతే ఉంటా ఫ్రెండ్స్, thank you.